ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మా మమ్మీ ఉండాలి. ఈరోజు కూర చేద్దామని మా మమ్మీ చెప్పింది. ఏం కర్రీ చేస్తుందో ఏంటో ఒకసారి మీకు కూడా ఆ కర్రీ ఏంటో చూపించేస్తాను. మా ఫ్లవర్స్ హౌస్ it super మచ్చా. ఓకేనా? సరే, ఈరోజు మనం ఏం కర్రీ, శనగపప్పు మునక్కాయ కర్రీ చేస్తున్నాము. ఏమేమి కావాలో చెప్తాను రండి. మునక్కాయ మెయిన్, శనగపప్పు, ఉల్లిపాయ, కరివేపాకు, కారం, పసుపు, ధనియాల పొడి, టమాటా, రుచికి సరిపడా ఉప్పు.
మునక్కాయ,
ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఆనియను, మునక్కాయ, పసుపు వేసేసాము. శనగపప్పు ఉడుకుతుంది. శనగపప్పు ఉడికే దాంట్లోనే ఆనియను, మునక్కాయ, పసుపు వేసాము. ఇప్పుడు టమాటా వేసాము, ధనియాల పొడి,
కారం,
కారం,
ఉప్పు.
ఇప్పుడు ఇవన్నీ కలిపెట్టుకోవాలి.
ఆవాలు, జీలకర్ర.
ఇక్కడ బండలు పెట్టి నూనె పోసింది, ఆవాలు జీలకర్ర వేసింది,
మెంతులు,
కరివేపాకు వేసాము.
మునక్కాయ పోపు అనేది.
ఇప్పుడు ఈ పోపుని అందులో వేస్తాం. ఈ పోపు ఇందులో వేసేసాము కూరలో. ఒక్క 2 మినిట్స్ ఉండి అంతే, చిటికెలో అయిపోతుంది. మీకు ఈ కర్రీ నచ్చితే ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, ఓకేనా? కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్లని టక్ టక్ అని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయింది. Bye bye.